సంతనూతలపాడు మండలం మంగమూరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మంగళవారం సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి పెన్షన్దారులకి 4000 రూపాయలు అందజేసి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం గ్రామస్తులు స్థానికంగా ఉన్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. గ్రామానికి బస్సు ఏర్పాటు చేయాలని, రోడ్లు, డ్రైనేజీల సమస్యలను పరిష్కరించాలని తెలిపారు. స్పందించిన ఎమ్మెల్యే త్వరలోనే సమస్యలన్నీ పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. అనంతరం మంగమూరు గ్రామ నాయకులు వల్లేటి రవి వారి మిత్రుల ఆధ్వర్యంలో vijayawada వరద బాధితులకు సహాయంగా 16,000 రూపాయలు సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి అందజేశారు. వారికి ఎమ్మెల్యే విజయ్ కుమార్ అభినందనలు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, గ్రామ పార్టీ అధ్యక్షులు అబ్బూరి శ్రీనివాసరావు, నల్లూరి కృష్ణారావు, అబ్బూరి నారాయణ, వల్లేటి రవి, కంకణాల గోపి మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు. ఓకే ఓకే సార్. సార్ కొంచెం సార్, కొంచెం ఒక్క పాయింట్ అది. Okay okay sir.
ఏంటంటే లోకల్ మెయింటెనెన్స్ ప్రాబ్లమ్ లేకపోతే పెద్ద
వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం.
Sir sir.
వందనాలు. బాబు హోమ్ మినిస్టరా?
ఉందిలే.
అవును, అందరు నిలబండి ఒక ఫోటో తీసుకుందాం. కొడుకు విఆర్ అన్న.
ఆయన కొడుకు.
డబ్బులు ఇస్తున్నారు.
తీసుకున్నది.
వాళ్ళు కూడా ఉంటారు.
రౌండ్ రౌండ్
లేదు.
ఏమనుకుంటా పాడు పెట్టి తిరుగు, ఇటు తిరుగు కొంచెం, ఇదిగో. పట్టుకో పట్టుకో, అటు చూడు, అటు చూడు, ఇటు చూడు.
ఓకే సార్.
ఎమ్మెల్యే గారు.
ఎన్ని అయిపోయినాయి? కొత్త డిస్ట్రిబ్యూట్ చేశారా? కొత్త పెన్షన్ అప్లికేషన్స్ ఎన్ని వస్తున్నాయి?
ఓకే.
ఈ రోజే రేపు ఓపెన్ అవుతుంది అన్నారు. అందరు రేపు ఒక్క రోజు అయిపోయింది.
Okay.
కొద్దిగా ఎన్నుకుంటమ్మా పెద్దమ్మ.
Okay. Okay sir.
ఒంగోలుకి వెళ్ళిపోతే బాగుండేది.
Sir sir.
10,000 above వస్తుంది. మనకు 4,000 వచ్చేది మన గవర్నమెంట్
అబ్బాయి అబ్బాయి.
ఇలా కాదండి, మినిస్టర్ గుర్తుపట్టి అడిగేసినాడు.
దానికి అర్థం మొత్తం ఏందిరా నువ్వు?
పోయినసారి అడిగితే అది పంచాయతీలు కలపమన్నారు. పంచాయతీలు కలిపితే మూత అంటే మూతపడ్డది. మంద కూడా పడేది పంచాయతీ. వాళ్ళు నాకు గుర్తుంది. ఆడికి వచ్చారు. ఏంటంటే లోకల్ మెయింటెనెన్స్ ప్రాబ్లమ్ లేకపోతే పెద్ద పైప్ ఖాళీ అయితే దాన్ని అది చేద్దాం.
ఓకే.
వెళ్ళేస్తే వస్తే ఒక పని అయిపోతుంది.
సార్ కొంచెం సార్, కొంచెం ఒక్క పాయింట్ అది. Okay okay sir.
Thank you, thank you.
బస్సు వేయండి, ఫ్రీ తర్వాత వచ్చినప్పుడు వచ్చింది బస్సు మటుకి పెట్టండి. పిల్లలకి, చదువుకునే పిల్లలకి బాగా ఇబ్బంది అయిపోయింది. ఆడపిల్లలకి ఎంత ఇబ్బంది పడుతున్నారు చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతిరోజు.
జనం అంటే సార్ అప్పట్లో జనం నైట్ కంపల్సరీ ఉండాలి సార్, నైట్ ఇబ్బంది అవుతుంది.
నమస్కారం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆ రోజు ఎలక్షన్లో హామీ ఇచ్చినట్టు ప్రతి 1వ తారీఖు పెన్షన్లు ఇస్తారని ఆ రోజు హామీ ఇచ్చారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఈ బడుగు బలహీన వర్గాలకి ఎక్కువ ఉపయోగపడుతుందని పెన్షన్లు ఫస్ట్ తారీఖే ఇస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అందుకని ఆ సందర్భంలో ఈ పెన్షన్లు ఇవ్వడానికి మంగమూరు గ్రామానికి వచ్చి ఈ గ్రామంలో సమస్యలు కూడా తెలుసుకున్న దానికి వచ్చాము. ఈ సందర్భంగా ఒక బస్సు కావాలని అడిగారు. క్రిస్టియన్ పాలెంలో నీళ్ళు సమస్య ఉంది అని చెప్పారు. దాని తర్వాత కొన్ని సిమెంట్ రోడ్లు అయ్యి, దాని తర్వాత ల్యాండ్ సర్వే ప్రాబ్లం కొన్ని ఉన్నాయని ఇవన్నీ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి పై అధికారుల దృష్టికి ఈ సమస్యలు తీరుస్తాము. మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే, ఈరోజు ఇటు పెన్షన్ల కోసమే కాదు వచ్చింది. ఈ సందర్భంలో 10 మందిని ప్రజల్ని కలిసి వాళ్ళ విషయాలు తెలుసుకునే దానికే వచ్చాము. అతి త్వరలోనే అంటే ఒక 1-2 రోజులలో కొత్త పెన్షన్లకి అప్లికేషన్లు స్టార్ట్ చేస్తారు. సో నేను మీ ద్వారా మనవి చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరు వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్లో సెక్రటరియట్లో, విలేజ్ సెక్రటరియట్లో అప్లై చేయాలని నేను అందరినీ కోరుకుంటున్నా. ఎవరికైనా ఎలిజిబుల్ అవడానికి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మా ప్రభుత్వం అలాగ నిర్ణయించారు. అందుకని ప్రతి ఒక్కరిని వచ్చి ఈ అప్లికేషన్లు, పెన్షన్ అప్లికేషన్ ఎలిజిబుల్ వాళ్ళందరూ పెట్టుకోవాలని నేను కోరుతా ఉన్నాను.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా పెన్షన్లు తీసుకునే వృద్ధులకి, మంగమూరు గ్రామ ప్రజలకి, టీడీపీ నాయకులకి, ముఖ్యమైన కార్యకర్తలకి ముఖ్యంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విజయ్ కుమార్ గారు కూడా మా ఊర్లో ఏ సమస్య ఉన్నా, ఏ కార్యక్రమం ఉన్నా పిలవటంతో వస్తున్నాడు. అదేవిధంగా మా ఊర్లో ఉన్న సమస్యలు కూడా కొన్ని వివరించడం జరిగింది. వీటిని తగు అధికారుల దృష్టికి తీసుకొచ్చి ఈ మంచినీళ్ళ చెరువు కార్యక్రమం ఒకటి ఉంది. అదేవిధంగా నల్లవాగు బాగా వర్షాలు పడ్డప్పుడు ongole రాకపోకలకు కూడా బాగా అంతరాయం కలుగుతుంది. ఈ బస్సు కార్యక్రమం ఒకటి ఉంది. బస్సు లోగడ కూడా విజయ్ కుమార్ గారు లెటర్ వేయడం జరిగింది. డిపో మేనేజర్ గారితో, ఆర్ఎం తోటి అందరితో మాట్లాడాడు. కానీ వాళ్ళు తగు విధంగా స్పందించలేదు. మళ్ళీ ఒకసారి మా ఊరు ప్రజలందరూ కూడా, మహిళలు కూడా విజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకొచ్చారు. ఎమ్మటే మాట్లాడి బస్సు కార్యక్రమాన్ని కూడా నడిపేటట్టు చూస్తానని హామీ ఇచ్చాడు. అదేవిధంగా మంచినీళ్ళ చెరువు కార్యక్రమం కానీ, నల్లవాగు బ్రిడ్జి కానీ ఇవన్నీ కూడా ఇస్తానని మాకు చెప్పుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు వృద్ధాప్య పింఛన్లు పంచే కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి విజయ్ కుమార్ గారు మా గ్రామానికి విచ్చేసి వృద్ధాప్య పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా గ్రామానికి సంబంధించినటువంటి తాగునీటి సమస్యలు అయితేనేమి, పైప్ లైన్ కలెక్షన్ల సమస్యలు అయితేనేమి, కొత్తగా రాసేటటువంటి పెన్షన్ సమస్యలు అయితేనేమి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన అన్నిటికీ సానుకూలంగా స్పందించి మీ సమస్యలన్నింటినీ కూడా తగు విధంగా పరిష్కరించడానికి సంబంధిత అధికారులతో మాట్లాడి తప్పనిసరిగా చేస్తానని హామీ ఇచ్చారు. హామీకి గాను ఆయనకు మా గ్రామస్తుల తరపున, గ్రామ తెలుగుదేశం పార్టీ తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాము, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మా వంతుగా vijayawada వరద బాధితుల సహాయార్థం 16,000 రూపాయల చెక్కును నేను, మా కాట్రగడ్డ శంకర్రావు, బద్దులూరి వెంకటేశ్వరరావు మేము ముగ్గురం కలిపి 16,000 రూపాయల చెక్కును అందించడం జరిగింది. దానికి గాను ఆయన సంతోషం వెలిబుచ్చారు. ఇదే విధంగా మిగతా వాళ్ళందరూ కూడా స్పందించి ఇంతకు మునిపే ఆల్రెడీ మా గ్రామం తరపున 1,11,100 రూపాయలు సహాయం చేయడం జరిగింది. మేము ఆ సమయంలో గ్రామంలో లేనందువల్ల, అవుట్ ఆఫ్ స్టేషన్ అవటం వల్ల అప్పుడు స్పందించలేకపోయాము. ఇప్పుడు ఈ ఊళ్ళో ఉన్నాం కాబట్టి తీసుకొచ్చి ఇవ్వగలిగాము. ఇంకా ఇవ్వవలసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా సహాయ సహకారాలు వాళ్ళకి అందించి వరద బాధితులకి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వాలని చెప్పేసి.